నిన్న కూడా క్యాబినెట్ మీటింగ్ లో చంద్రబాబు నాయుడు గారు మీటింగ్ అయిన తర్వాత దీని గురించి చర్చించారు మా అందరికీ. సవితమ్మ గారు కూడా, గౌరవ మంత్రి వర్యులు సవితమ్మ గారితో కూడా మాట్లాడారు. చంద్రబాబు నాయుడు గారు మాకు వేసిన ప్రశ్న ఏంటంటే, గతంలో ప్రభుత్వం అనేక కార్యక్రమాలు చేసింది, కానీ ఎందుకు ఆదాయం పెరగట్లేదు అన్న ప్రశ్న మాకు వేశారు. అక్కడ మేము దొరికిపోయాం, అందరం మంత్రులందరూ దొరికిపోయాం. సో మీరు వర్కౌట్ చేయండి, నూతన కార్యక్రమం తీసుకురావాలి, దానికి 2-3 సలహాలు ఇస్తున్నాం, మనం అందరం కూర్చుందాం. ప్రధానంగా ప్రభుత్వంతో సపోర్ట్తో పాటు మార్కెటింగ్ టైఅప్ ఎట్లా చేయాలి, ప్రైవేట్ సంస్థల్ని తీసుకొచ్చి మార్కెటింగ్ లింకేజ్ అనేది చాలా చాలా అవసరం ఉంది. పెద్దలు మీరు చూసుంటారు, మేము ప్రతిపక్షం ఉన్నప్పుడు ఇక్కడ చేనేత సోదరుల కోసం లేటెస్ట్ మగ్గాలు తెప్పించి దాంట్లో ఒక టైం ప్రయత్నించాను. ఇంకా సక్సెస్ అయినా నేను అంగీకరించట్లేదు, నేను కూడా నేర్చుకుంటున్నాను. నాకు కూడా కొత్త వృత్తి ఇది, నేను కూడా చాలా నేర్చుకోవాల్సిన అవసరం ఉంది. మా వాళ్ళు కూడా నేను తోముతున్నాను, అది ఇంప్రూవ్ చేయాలని నా లక్ష్యం. తప్పనిసరిగా మీరు ఏదైతే కామన్ ఫెసిలిటీస్ చెప్పారో దానికి మేము కట్టుబడి ఉన్నాం. రెండోది డైయింగ్ దగ్గర నుంచి, అంటే ఇది కేవలం మగ్గాలే కాకుండా పెద్దలు మీకు నాకన్నా మీకే బాగా తెలుసు, యార్న్ కానివ్వండి, కలర్ కానివ్వండి, పట్టు కానీ మొత్తం ఉంటుంది ఇన్ఫ్రాస్ట్రక్చర్, అది మొత్తం స్టడీ చేస్తున్నాం. సో డైయింగ్ కూడా ఎట్లా చేయాలి, లేటెస్ట్ రంగులు ఏంటి, అది కూడా పెద్దలతో మేము చర్చించాం. లేటెస్ట్ కలర్స్ కూడా తీసుకొద్దాం, అంటే ప్రకృతి కూడా మంచి రంగు, ఎందుకంటే కెమికల్ కలర్స్ కాకుండా బయో కలర్స్ తీసుకొస్తే మంచిదనేది కూడా పెద్దలతో మేము చర్చించాం. ఆ కార్యక్రమం కూడా చేయాలనేది మేము నిర్ణయం తీసుకున్నాం. జిఎస్టి విషయంలో గౌరవ మంత్రివర్యులు, ఆర్థిక శాఖ మంత్రివర్యులు కేశవ్ గారు మొదటి మీటింగ్ లో కేంద్ర ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్లారు. తప్పనిసరిగా ఇచ్చిన హామీకి మేము కట్టుబడి మీ సహకారంతో తప్పనిసరిగా సాధిస్తాం. అదేవిధంగా పెద్దలు అన్నారు స్వర్ణకారులు ఎక్కువ మంది ఉన్నారు. వాస్తవం మంగళగిరిలో స్వర్ణకారులు ఎక్కువ ఉన్నారు. అది నేను మంగళగిరి అభ్యర్థి కూడా నేను నేర్చుకున్నాను, 2019లో తెలుసుకున్నాను. వాస్తవంగా మీరు అన్నట్టు నాకు కూడా భయం ఉంది, ఆ వృత్తిని కూడా కాపాడుకోకపోతే మనం ఇబ్బంది పడతామని. దేవుడి దయ వల్ల ప్రజల సహకారం, మంగళగిరి ప్రజల సహకారంతో ఈరోజు నేను హెచ్ఆర్డి మంత్రి అని, దాంట్లో స్కిల్ డెవలప్మెంట్ కూడా నా కిందనే ఉంది. స్కిల్ డెవలప్మెంట్ సెక్రటరీతో కూడా, సౌరభ్ గారితో కూడా మనం మాట్లాడాను. సిఎఫ్సి అంటే కామన్ ఫెసిలిటీస్ ఎట్లా క్రియేట్ చేయాలన్న కార్యక్రమం మేము రూపొందిస్తున్నాం. ఆ ప్లాన్స్ కూడా ప్రజల ముందర పెడతాను. లేటెస్ట్ టెక్నాలజీ తీసుకొచ్చి, ఆనాడు నేను హామీ ఇచ్చాను, లేటెస్ట్ టెక్నాలజీ తీసుకొద్దాం, ట్రైనింగ్ చేద్దాం, ఆదాయం ఎట్లా పెంచాలి అనేది చాలా చాలా అవసరం. ఇప్పుడు ఇతర రాష్ట్రాల నుంచి కొంతమంది వచ్చి పనిచేస్తున్నారంటే ఎందుకు వాళ్ళు అంత ముందుకు ఎట్టెళ్ళారని నేను తెలుసుకుంటే ఆ రాష్ట్రాల్లో ఆల్మోస్ట్ 7-8 సంవత్సరాల క్రితమే ఈ ఫెసిలిటీ స్టార్ట్ చేశారు, అందుకే వాళ్ళు నేర్చుకోలేరు.
సో ట్రైనింగ్ తొలి అడుగు. కానీ నేను ఆలోచించేది ఆనాడు నేను చెప్పింది కూడా 25 ఎకరాలు, కనీసం 25 ఎకరాల్లో ఒక పార్క్ ఏర్పాటు చేద్దాం, కంపెనీలు తీసుకొద్దాం, యూజ్డ్ గోల్డ్ రిఫైనరీ కానివ్వండి, డిజైనింగ్ కానివ్వండి, కటింగ్ మెషిన్లు కానీ, అంటే ఆభరణాలు కటింగ్ మెషిన్లు కానివ్వండి, అదేవిధంగా ప్రైవేట్ రంగంలో ఉన్న అనేక సంస్థలు ఉన్నాయి, వాళ్ళ దగ్గర నుంచి కూడా మనం చాలా నేర్చుకోవచ్చు. డిజైన్లు కానివ్వండి మారిపోతున్నాయి, ట్రెండ్లు చాలా ఫాస్ట్గా మారిపోతున్నాయి. నేను పబ్లిక్ మీటింగ్లో కూడా మా ఇంట్లో ఎలాంటి జ్యువెలరీ కొంటున్నారు కూడా ఓపెన్గా మాట్లాడాను. నేను ట్రెండ్లు మారిపోతున్నాయి, డిజైన్లు మారిపోతున్నాయి, మనం కూడా నేర్చుకోవాలి, అప్పుడే మనకు ఆదాయం పెరుగుతుంది అని చెప్పాను. స్వర్ణకారులు కూడా నాకు కలిసినప్పుడు వాళ్ళు నేను చెప్పాను, నేను నేర్చుకున్న దాంట్లో ఏంటంటే మాకు కంపెనీ ఉంది హెరిటేజ్, అది అందరూ తెలిసిన విషయం. 1992లో ఆనాడు బాబు గారు స్థాపించారు, పాలు పాలుగా అమ్మేదానికి స్థాపించారు. సో సంఘ పెద్దలు వచ్చినప్పుడు చెప్పారు, ఈ రోజు మేము పాలు పాలుగా అమ్మితే మేము నష్టపోతాము, ఈరోజు పెరుగు ఉంది, ఐస్ క్రీమ్ ఉంది, పన్నీర్ ఉంది, ఇప్పుడు బ్రహ్మేమో ఏకంగా మెడికల్ న్యూట్రిషన్లోకి వెళ్ళాలన్న తాపత్రయం ఉంది, చేయాలని తపంతో ఉంది. సో అట్లా ఇంప్రూవైజ్ అవుతేనే మనం సెట్ అవుతాము. మా నాన్నగారు పాలు పాలుగా అమ్మారు కనుక నేను కూడా పాలు పాలుగా అమ్ముతానంటే నష్టపోయి ఉండేవాడిని. సో మనందరం మారాలి, ఇంప్రూవ్ అవ్వాలని ఆనాడు పెద్దలతో కూడా నేను చర్చించాను ఓపెన్ గా, సంఘ పెద్దలతో. ఆల్రెడీ వర్క్ స్టార్ట్ చేశాను సార్. నిన్న కలెక్టర్ కాన్ఫరెన్స్ కూడా జరిగింది. కాన్ఫరెన్స్ నేను వెళ్ళి కలెక్టర్ గారి పర్సనల్ లెటర్ కూడా ఇచ్చాను. అందరూ ఆల్రెడీ మేడం గారితో మాట్లాడి ఒకసారి గుర్తు చేస్తాం. కీ ప్రోగ్రామ్స్, ఇది మేజర్ ప్రోగ్రామ్స్ సార్. మరి తప్పనిసరిగా మన మీ అందరి సహకారంతో నా ఆలోచన ఏంటంటే దక్షిణ భారతదేశానికి మంగళగిరిలో గోల్డ్ హబ్గా చేద్దామని, అది నా లక్ష్యం. సింగిల్ ఎజెండాతో నేను పనిచేస్తాను. ఇది నేను ఈరోజు కొత్తగా చెప్పే విషయం కాదు. ఎలక్షన్ ప్రచారంలో గత 5 సంవత్సరాల్లో కూడా ఇదే చెప్పాను. పెద్దలు ఇంటికి వచ్చినప్పుడు ఇదే డిస్కస్ చేశాను. ఇది నేను నాకు ఏదో ఒక రోజు వచ్చిన ఆలోచన కాదు, మీ అందరితో మాట్లాడిన తర్వాత ఫీల్డ్లో జరుగుతున్న వాస్తవాలు తెలుసుకున్న తర్వాత నాకు వచ్చిన ఆలోచనలు అందరితో మాట్లాడాను. అడగండి, వేదిక మీద పెద్దలందరితో మేము అందరం చర్చించాం. హనుమంతరావు గారు కూడా చర్చలు వారు అందరితో చర్చించిన తర్వాతనే ఆలోచనలు మాకు వచ్చినాయి. దాంట్లో భాగంగా ఈ ఆలోచన కూడా వచ్చింది. అది తప్పనిసరిగా మీ అందరి సహకారంతో మనం సాధిద్దాం, కలిసికట్టుగా చేద్దాం. ఆదాయం పెంచాల్సిన బాధ్యత మనందరిపైన ఉంది. ఒక పక్కన చేనేత వృత్తిని మనం కాపాడుకోవాలి, ఇంకో పక్కన స్వర్ణకార వృత్తి కూడా మంగళగిరి వచ్చి అది మన కుల వృత్తి అయిపోయింది. వాస్తవంగా మాట్లాడుకుంటే అది మన కుల వృత్తి అయింది, కాపాడుకోవాలి. మనం చూస్తున్నాం పక్క రాష్ట్రం నుంచి కొంతమంది వచ్చేసారు ఆల్రెడీ. వాళ్ళు మనం ఆపలేము, ఎన్నాళ్ళని ఆపగలం, ఒక సంవత్సరం ఆపగలుగుతాం, 2 సంవత్సరాలు ఆపగలుగుతాం, దాని తర్వాత కోర్టుకెళ్ళి తెచ్చుకుంటారు.
ఈ గ్లోబల్ ఎన్వైరన్మెంట్లో కాంపిటీషన్ అనివార్యం. కాంపిటీషన్ పెరిగే కదా మనం ఎట్లా ఇంప్రూవ్ అవ్వాలి చాలా కీలకమైనది. అది ఆ లక్ష్యంతో నేను పనిచేస్తున్నాను. తప్పనిసరిగా సెంటర్ ఏర్పాటు చేస్తాం, ఇన్ఫ్రాస్ట్రక్చర్ క్రియేట్ చేస్తాం, ఆదాయం ఎలా పెంచాలి లక్ష్యంతో పనిచేస్తాం, లేటెస్ట్ టెక్నాలజీ తీసుకొస్తాం. మీరు చూస్తారు కదా, మహా అంటే ఒక 4-5 నెలలు కామన్ ఫెసిలిటీ సెంటర్ మేము స్టార్ట్ చేస్తాం. మాక్సిమం 4-5 మంత్స్ మళ్ళీ డిస్కషన్లో ఉంది. లేటెస్ట్ టెక్నాలజీ ఎక్కడెక్కడ ఉందో కూడా మీరు కూడా సలహాలు ఇవ్వండి. వేదిక మీద ఉన్న పెద్దలందరూ నాకు సలహాలు ఇవ్వండి. లేటెస్ట్ టెక్నాలజీలు ఎక్కడ ఉన్నాయి, డిజైన్లు ఎక్కడ ఉన్నాయి. ఇక్కడ వాస్తవంగా స్వర్ణకారుల కులవృత్తి కూడా నేను కూడా కొత్తోడిని, నేను కూడా నేర్చుకుంటున్నాను. నేను వాస్తవంగా దాంట్లో టెక్నాలజీ ఏంది, ఎలా చేయాలి కూడా తిరిగినప్పుడు తెలుసుకున్నాను తప్ప నాకు అంత నేను ఎక్స్పర్ట్ కానే కాదు దాంట్లో. సో మీరు సూచనలు ఇవ్వండి, లేటెస్ట్ ఎక్విప్మెంట్ ఏం చేసుకొస్తే బాగుంటుందని పెద్దలందరి సూచనలతో ముందరు తీసుకెళ్తాను. గతంలో చెప్పినట్లు 4 సంవత్సరాలు 9 నెలలు నా లక్ష్యం ఒకటే, అన్ని పక్కన పెట్టి నియోజకవర్గాలు అభివృద్ధి చేసుకుందాం, సింగిల్ ఎజెండాతో పనిచేద్దాం. దానికి వేదిక మీద ఉన్న పెద్దల సహకారం అవసరం. ఈ సమావేశానికి వచ్చిన పెద్దలు మీ అందరి సహకారం నాకు చాలా చాలా అవసరం. ఈ సభాముఖంగా తెలుపుకుంటూ పెద్దలు హనుమంతరావు గారు ఇచ్చిన సూచన తూచా తప్పకుండా పాటిస్తాం, అమలు చేస్తామని ఈ సభాముఖంగా నేను హామీ ఇస్తున్నాను. Thank you.